హాయ్ అమ్మా, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇంగో ఈ నైట్ నేను మీకు ఒక మంచి వీడియో పంపిస్తున్నాను. ఇది మధ్యాహ్నం 3 గంటలు చేసిన వీడియో అన్నమాట. కానీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం లేట్ అయిపోయింది. నాకు మంచి ఆలోచన వచ్చిందనమాట. ఉదయం నేను బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళి ఏదో చిన్న మార్కెట్ పట్టుకొని వస్తుంటే వస్తే నేను అక్కడ నాకు ఒక ఐడియా వచ్చింది. ఇది కరోనాలో చేసేదాన్ని అనమాట. ఇలా నేను కరోనాలో హోటల్స్ అవి ఏముండవు కదా, అప్పుడు కుక్కలకి కాకులకి నేను వండి ఇలా పెడుతూ ఉండేదాన్ని అనమాట. పెడుతూ ఆ ప్రేమ చెప్పిన నేను బయటికి వెళ్ళేసరికి గేట్ దగ్గరికి ఈ కుక్కలన్నీ నా వెనకాల వస్తూ ఉంటాయి. అయితే అది గుర్తొచ్చి ఇవి నన్ను ఇంకా ప్రేమిస్తున్నాయి అన్నమాట, ఇంకా నేను ఏదో పెట్టాలని ఆశపడుతున్నాయి అని అనుకుని ఈరోజైతే నేను బయటికి వెళ్ళాను. వెళ్తే కొంచెం వాటికి చికెన్ పట్టుకుని వచ్చాను. పట్టుకొచ్చి ఒక కేజీ రైస్లో ఆ చికెన్ పీసులు వేసి చక్కగా వండి పట్టుకొచ్చి అట్లా పెట్టాలనిపించింది అనమాట. పెట్టాను చక్కగా. చూడండి అవి నన్ను నాతో ఆడుకుంటున్నాయి. నేను పెట్టినప్పుడు అప్పుడు తిన్నావను కాదు, వాటి పిల్లలు అవో ఇవో ఏవో నాకు గుర్తులేదైతే, కానీ ఖచ్చితంగా నేను పిలవగానే వచ్చినాయి. ఇవన్నీ నేను వాటికి ప్లేట్లు తెప్పించి ఆ ప్లేట్లో వేసి పెట్టాను అనమాట. చక్కగా కడుపు నిండా తినేసి వెళ్ళిపోయినాయి. ఇంక రోజు ఇది మళ్ళీ మర్చిపోయినవి అవి. ఏదో ప్రేమ అయితే ఉంది, విశ్వాసం ఉంటుంది కదా కుక్కకి, ఆ విశ్వాసం అయితే ఉంది, వస్తున్నాయి. కానీ నేనే పట్టించుకోలేదు, వదిలేసాను. ఎందుకంటే ఇప్పుడు నేను నర్సీపట్నాన్ని ఉన్నాను. ఈరోజు నర్సీపట్నం ఉంటే చేస్తాను, వైజాగ్లో అయితే నాకు అవ్వదన్నమాట. అదిగో చూడండి, కుక్కకు వచ్చి ఒక్కో ప్లేట్ పెట్టమంటున్నాయి ఇవి. ఒక్కో దాన్ని పెట్టిన ప్లేట్లు ఒకటి తినడం లేదు. వీటికి ఎంత స్టైలో చూడండి ఒకసారి. అలాగని నర్సీపట్నం ఉన్నాను కదా అని వీటి కోసం ఆలోచించానమాట. పైన మేడ మీదకి వెళ్ళి కాకిలకి నీళ్ళు పెట్టి వాటికి కొంచెం బియ్యం పోసి వచ్చాను. అంతవరకు అది ఓకే. మళ్ళీ వీటి కోసం కూడా కిందకి రాగానే గేటు తీయగానే వచ్చేస్తాయి. నేను వైజాగ్ నుంచి నర్సీపట్నం వచ్చానంటే ఆ గేట్ కాడికి వచ్చేసరికి వచ్చేస్తాయి అన్నమాట ఇవన్నీ. వాటిని విదిలించుకొని వస్తూ ఉంటాను. కానీ చూడండి వాటికి ఎంత గురి, ఎంత విశ్వాసమో. నాకు చాలా బాధ అనిపించింది. అయ్యో ఇంకా నా చేతి ఆ తిన్న విశ్వాసం ఇంకా మర్చిపోలేదా మీరు, ఆ గురి ఇంకా ఉందా మీకు అని అనిపించి మళ్ళీ ఈరోజు ఆ పని చేశానమాట. ఇదేదో గొప్ప కోసమని నేను చేయలేదు. ఇది చేస్తున్నప్పుడు మా మేడము ఒక వీడియో తీసి పెడదామమ్మా అనేసి అంది. సరే తీయు అని అంటే ఆ అమ్మాయి తీసింది. నేను వాటిని వడ్డిస్తున్నాను అనమాట ప్లేట్లోను. చక్కగా కడుపు నిండా అందులో చికెను ఉంటుంది కదా వేస్ట్ అన్నీ తెచ్చాను. అవన్నీ ఉడకబెట్టేసి పసుపు వేసి కొంచెం ఉప్పేసి రైస్ వండి ఆ రైస్లో కలిపేసి పెట్టాను అనమాట. ఆ అమ్మాయి చాలా దూరం నుంచి తీసింది కాబట్టి సరిగ్గా క్లియర్గా కనిపించట్లేదు, కానీ చాలా బాగా తీసింది.
అదిగో చక్కగా ఇక దూరంగా ఉన్న వీటి కోసం కూడా పట్టుకెళ్ళి పెడుతున్నాను నేను. వాటికి కూడా పెట్టాలనిపించింది. కొన్ని ఇక్కడిక్కడే ఒకటి వేసిన ఇస్తర్లో ఒకటి తినడం లేదు. ఏ ఏ ఏ ఏ కుక్కకి పెట్టిన ఇస్తారో ఆ కుక్కే తింటుందన్నమాట. వీటికి కూడా మరి ఏంటో ఎంగిలి ఫీలింగో లేకపోతే మరి వాళ్ళకి ఏమన్నా క్యాస్ట్ ఫీలింగో లేకపోతే తెలియదు, కానీ కుక్కలకు కూడాను తినడం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఎంత ప్రయాసపడుతున్నానో. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి తిరుక్కుంటాను. మా మేడొచ్చినప్పటికీ అది వండేసి ఉంచాను, చల్లారలేదు, వేడిగా ఉందమ్మా చల్లారనివ్వండి, చల్లారిన తర్వాత పట్టుకెళ్ళి పెడదాం నేను వెళ్ళే ముందు అన్నది. సరే అని తన కిందకు వచ్చింది. తనతో పాటు నేను కూడా కిందకు వచ్చి అది పట్టుకొని వచ్చింది అనమాట. ఆ తెప్పల అసలు ఎన్ని వస్తాయో అని డౌట్గా కొంచెమే వండాను నేను. తింటే కనుక మళ్ళీ తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ చేయొచ్చు, పెడుతుంటే మళ్ళీ కొన్ని కొన్ని చేరతాయి కదా అక్కడికి. ఆ కార్ల కింద దూరిపోయి కొంచెం ఎండకి ఉన్నాయన్నమాట. ఇవి పెడుతుంటే బయటకు వచ్చినాయి అలాగా. ఓకేనా ఫ్రెండ్స్, అది మా వీధి. ఆ చివరికి వెళ్తే అక్కడ కాంప్లెక్స్ ఉంటుంది. ఇలాగా ఈ చివరికి వెళ్తే ఒక హాస్పిటల్ ఉంటుంది అన్నమాట. వీధికి ఈ చివర హాస్పిటల్. ఓకేనండి, బాగుంది కదా. ఇది మా హౌసు, పక్కన ఉంటాము. నేను దేని యూస్ కోసం చూస్తున్నారు కదా, ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఆ లైక్ని చూసి నేను చాలా ఎనర్జెటిక్గా హ్యాపీ అయిపోతాను. ఒక లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ అంటే నేను చేసే వీడియోలు బట్టి మీ అభిప్రాయం ఉంటుంది, నేను అది బలవంతం చేయను. లైక్ అయితే ఖచ్చితంగా కామెంటు లైక్ పెట్టండి, నేను చేసిన పని మంచిదా కాదా అనేసి అని. ఓకేనమ్మా, మీ అందరూ మనస్ఫూర్తిగా చూసి నన్ను ప్రోత్సహిస్తారని ఆశపడుతున్నాను. ఇంకా ఈ నోరు లేని జీవరాశులకి మనం ఏం పెడతాము ఎంతకంటేని, ఆకలంటే వాటికి మనం పెట్టేది ఇదే కదా. నాకు అది చాలా ఇష్టం అన్నమాట. పై మేడ మీదేమో కాకులు పెడతాను, కిందేమో కుక్కలు పెడతాను. మా అమ్మాయి వచ్చి ఇంక ఇంతకన్నా మరి ఏం పని లేదు మరి నీకు అనేసి అని దెబ్బలాడుతూ ఉంటుంది. తన పని తనదే, తన ప్రెజర్ తనదే. సరే నీ పని నువ్వు చేసుకో అమ్మా, నా పని నేను చేసుకుంటాను అనేసి అంటాను. ఇంకా ఇలాంటి మంచి మంచి పనులు ఎన్నో చేయాలని ఆశపడుతూ ఉన్నాను. దీనికి చూడండి ఎంత నిక్కో, పెట్టింది తినడం లేదు. అక్కడ ఆ కారు కాడ చూడండి, అది పడుకుని లేవలేదు. మరి దానికి ఎంత ధీమాగా ఉందో, దీనికి ఎంత ధీమాగా ఉందో. మరి ఇంకా మరి కుక్కకు ఒక ఆకు వేయాలంటే అవుతుందా? ట్రై చేస్తాను నెక్స్ట్ సారి. అది అక్కడ ఒక ఆకు ఉంది కానీ అక్కడికి వెళ్ళట్లేదు ఇస్తరు దగ్గరికి. ఆ రెండిట్లో రెండు తింటున్నాయి కదా, ఇంకోటి ఖాళీగా ఉంది కదా వెళ్ళొచ్చు కదా, అది వెళ్ళట్లేదు. దానికి ఎంత ఇదో మరి నాకు అర్థం అవ్వలేదు. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తుంది ఇంకా అలాగా. నేనైతే 4 ఆకుల్లో వడ్డిచ్చేసాను దాన్ని. ఎన్ని వస్తాయని అనుకోలేదు, కొద్దిగా వస్తాయేమో రెండో మూడో అనుకున్నాను అనమాట నేను. అలా సరదా పడ్డాను, సరదా పడి చెయ్యాలనిపించింది, చేశాను. ఇది మీ అందరికీ నచ్చి ఇది మంచి పని అని అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు లైక్ చేసి నాకు కామెంట్స్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. నేను ఇది చూస్తూ ఉంటాను.
మాకు చాలా ఇష్టమైంది అన్నమాట ఇది. పక్కోడు ఆకలి చూడడం అంటేనే నేను చాలా ఇష్టపడుతూ ఉంటాను. అయిపోయింది ఇంకా, అందుకని లోపలికి వెళ్ళిపోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసి సంతోషించి మీరు నాతో పాటు ఆనందిస్తే కనుక ఖచ్చితంగా మీరు నాకు కామెంట్స్ పెడతారని, లైక్ చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే మేము ఉండే హౌసు. మా మేడం ఉంది, ఇంకా అయిపోయిందమ్మా లోపలికి వెళ్ళిపోదామే అని అంటే సరే రా అనేసి అన్నాను. నేను వెళ్ళి గేట్ దగ్గర నిలబడ్డాను. ఇంకా ఆ అమ్మాయి అన్నీ తీసుకొని వస్తుందన్నమాట. ఏదో చిన్న హ్యాపీనెస్, సంతోషం. ఈరోజు నేను చేసిన పని మీ దగ్గర పంచుకోవాలని ఈ చిన్న వీడియో పెట్టాను అనమాట. ఇంకా ఇలాంటివి ఏమైనా మంచి మంచివి ఉంటే ఇలాగే చేసి మీ ముందు పంపిస్తాను. అది మీరు చూసి నాతో పాటు ఆనందించి మీరందరూ కూడా నాకు సపోర్ట్ ఇస్తారని ఆశపడుతూ ఉన్నాను. ఓకేనమ్మా, తప్పకుండా మీరు అందరూ చూడండి. ఓకే అమ్మా, మీరు చూపించే ప్రేమ ఆప్యాయతలకి తప్పకుండా మీ అందరికీ నేను గుడ్ ఈవినింగ్ చెప్తున్నాను.
ఓకే
అందరికీ గుడ్ ఈవినింగ్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.